విజయ్, విజయ్, ఏంటి హఠాత్తుగా వచ్చావు? ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? నాకు ఆశ్చర్యంగా ఉంది. రా రా, లోపలికి వెళ్దాం. టయర్డ్గా ఉన్నావా? కూర్చో. వస్తున్నానని ఒక మాట చెప్పుండొచ్చు కదా, నీకు నచ్చినవన్నీ చేసేదాన్ని. ఇప్పుడు చూడు, నా కోసం పులిహార మాత్రమే చేసుకున్నాను, కానీ చాలా రుచిగా ఉంటుంది. నువ్వు తింటావు కదా. సర్ప్రైజ్గా ఉండాలనే కదా వస్తున్న విషయం నాతో చెప్పలేదు. చాలా సంతోషంగా ఉన్నాను, బాగా షాక్ అయ్యాను తెలుసా. సరే, నీళ్లు వేడిగానే ఉన్నాయి, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా. నేను పాయసం చేస్తాను, ఆ అప్పడాలు వేస్తాను, ఆవకాయ ఉంది, అది చాలు కదా? చాలు చాలు.
సౌగంధిక, వాడెవడు?
ఎవరు విజయ్? ఇదంతా నీ తప్పే విజయ్. నేను ఎన్నో కలలు కన్నాను తెలుసా, పెళ్ళైన తర్వాత నేను నీతో ఇలా ఉండాలి అలా ఉండాలి అని. కానీ కొన్ని రోజుల్లోనే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేనెంత ఒంటరిగా ఉండేదాన్నో తెలుసా? నేను నిన్నెంత మిస్ అయ్యానో తెలుసా విజయ్? ఒక అమ్మాయిగా నాకు కూడా కొన్ని ఆశలంటే ఉంటాయి కదా. అవును, నేను తప్పు చేసింది నిజమే, కానీ దానికి కారణం నువ్వే విజయ్. నువ్వు నన్ను ఎందుకు వదిలి వెళ్ళావు? నువ్వు ఎందుకు నన్ను అర్థం చేసుకోలేదు? నాకంటూ కొన్ని ఆశల అవసరాలు ఉంటాయి కదా.
నాకు వచ్చే కోపానికి నీకు ఏదైనా చేయాలనుంది.
నేను నీకు నిజాయితీగా ఉండకపోవడం నిజమే, కానీ విజయ్, విజయ్, విజయ్.
అరే ఏంట్రా మగాడవయ్యుండి ఏడుస్తున్నావు? రే కంట్రోల్ చేసుకో విజయ్, కంట్రోల్ చేసుకోరా.
నేనేం తప్పు చేశాను హర్ష?
కొంచెం ప్రశాంతంగా ఉండరా.
చచ్చిపోవాలనిపిస్తుందిరా. ఎంత సిగ్గులేని పని చేసింది, కారణం కూడా చెప్తుందిరా.
తనకసలు అసహ్యంగా లేదారా? తన్ని చంపేయాలంత కోపం వస్తుందిరా.
రే రే విజయ్, నేను నీకు లెటర్ రాసింది సమస్యని సాల్వ్ చేద్దామని, ఈ సమస్యని పెద్ద చేద్దామని కాదు. నువ్వు రిలాక్స్ అవరా, ఇది తీసుకో, తాగు.
నాకొద్దురా, నాకు అలవాటు లేదని తెలుసు కదా.
విజయ్, ఇప్పుడు నీ మనసులో ఉన్నదానికి ఇదే మందు. ఇలా కూడా జరిగి ఉండొచ్చు. తను ఒంటరిగా ఉండటం చూసి తనకు అనుకూలంగా మార్చుకొని ఉండొచ్చు కదా, తన మనసు మార్చుండొచ్చు. యదవా. రే చిన్నగారా.
నేను ఒక అనాథనిరా. తనే నా సర్వస్వం అనుకుని బ్రతికాను. కానీ తను ఎంత పని.
తప్పు విజయ్, సౌగంధిక అలా చేసేది కాదు. ఆ ఎదవే దీనికి కారణం. ఈ ఒంటరితనం ఎవరినని ఎలాగైనా మార్చేస్తుందిరా. తాగరా.
ఆ రోజు హర్ష నన్ను ఎంత తాగించాడని గుర్తులేదు. వాడు గ్లాసులో పోస్తూనే ఉన్నాడు, నేను తాగుతూనే ఉన్నాను. వాడి మాటలు విన్నాక నా మనసుకు కొంచెం శాంతి దొరికింది మాస్టరు.
రేపు నేను వస్తాను, ముగ్గురం కూర్చొని మాట్లాడుకుందాం, సరేనా?
అవునరా హర్ష, నువ్వు చెప్పింది సరేరా. ఇదంతటికీ ఆ నా కొడుకేరా కారణం.
విజయ్, ఇల్లు వచ్చిందిరా.
వాడిని వదిలిపెట్టను, వాడి సంగతి చూస్తా.
విజయ్.
పోరా.
విజయ్.
ఏయ్.